హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. వాళ్ళైతే dharvi మీద ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేశానన్నమాట. నార్మల్గా అయితే టీనేజ్ పిల్లలైతే బాగా ఏడ్చారనమాట. కొన్ని వీడియోస్లో చూసి నేను కూడా ట్రై చేశానన్నమాట. కానీ ఇది భయపడలేదు, కానీ సక్సెస్ అయిందనమాట. అంటే డే టైం అయితే అస్సలు Mobile చూడదనమాట, నేనైతే అస్సలు ఇవ్వను. ల్యాప్టాప్ మాత్రం కాసేపు చూస్తుంది, ఇంకా టీవీ అయితే అసలు చూడదనమాట. నైట్ టైం మాత్రము ఇంకా బెడ్కి వెళ్తుంది అన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నేను నిశాంత్ని పడుకోబెట్టడానికి వెళ్తానమాట. ఆ టైంలో వాళ్ళ డాడీ Mobile ఇచ్చేస్తాడనమాట, కామ్గా ఉంటుందనేసి. కొన్నిసార్లు అది తనకి అలవాటైపోయింది. ఎవ్రీడే నైట్ కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా Mobile చూడందే పడుకోవట్లేదనమాట. అందుకనేసి తిలకం ఉంటుంది కదా, అది తీసి చిన్నగా అప్లై చేసేసాను అనమాట. Mobile చూస్తే ఇలా అయిపోయింది చూడు, ఇంకెప్పుడు చూడకు అని కొంచెము భయపడించానమాట. నిజంగానే వర్క్ అయిందనమాట. అస్సలు అంటే అసలు తర్వాత Mobile నేను ఆన్ చేసి ఇటు సైడ్ పెట్టినా కానీ లేదు అని కళ్ళు మూసుకొని అటు సైడ్కి వెళ్ళిపోతుందనమాట. కానీ భయపడలేదు, అదేదో బ్లాక్గా మార్క్ వచ్చిందని చెప్పేసి కొంచెం టెన్షన్ అయిందనమాట, అంటే ఏంటి అన్నట్టు. అందుకే నేను అసలుకి Mobile అయితే చూడలేదనమాట. నాకైతే వర్క్ అయిందనమాట. మరీ 5 years above పిల్లలకైతే వాళ్ళు స్మార్ట్ కదా, వాళ్ళకి తెలిసిపోద్ది. సో ఇంత చిన్న ఏజ్ పిల్లలకి, 5 years below పిల్లలకైతే కంపల్సరీగా మంచిగా వర్క్ అవుతుంది. నాకైతే ఫుల్గా వర్క్ అయిందనమాట. dharvi అస్సలు Mobile ముట్టుకోవట్లేదనమాట. ఈవెన్ ఐప్యాడ్ చూసినా కానీ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, అది కూడా డే టైంలో నేను ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటే తను చూస్తుందనమాట. అంతే, ఇంకైతే అస్సలకి ఇప్పుడు Mobile అయితే పట్టుకోవట్లేదనమాట ఎక్కువ.
రోజు ఎత్తుకోవాలా? సన్ నడవచ్చు కదా, బిగ్ బేబీ అయ్యావు కదా నువ్వు, చెప్పు. ఎందుకు మళ్ళీ జుట్టు పైన లేపేశావు? బాగా వేస్తాను, దిగు. ఏం తిన్నావు? ఏం కర్రీ?
వీడియో అయితే చివరి వరకు చూడండి. dharvi అయితే ఎలా రియాక్ట్ అయిందో చూడండి.
ఏ కర్రీ ఏంటే?
అలాగా తిలకం పెట్టినప్పుడు.
ఆఫ్టర్నూన్ బువ్వలోకి ఏం తిన్నావు కర్రీ వేసుకొని? చికెన్ తిన్నావా? అట్లా పెట్టుకోకూడదు.
ఫ్యాన్ వచ్చేసింది, పద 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 పద, let's go let's go let's go.
Drumsticks కొనుక్కుంటావు.
Drum sticks mummy అటు సైడ్కి వాకింగ్కి వెళ్ళింది, అందుకనేసే ఇంకా తీసుకోలేదు.
నీకు లేనట్టుంది, అంతా అయిపోయింది అనుకుంటా.
అవునా? డ్రమ్ స్టిక్స్ సూప్ చేసిస్తా.
సూపర్.
దానివల్ల హైట్ వెయిట్ గ్రో అవుతారట మంచిగా.
మరి పట్టుకుంటావా?
Good boy, good boy, mummy happy.
ఎందుకు? నేనెందుకు?
పద చెప్తా పద.
ఎందుకు?
Nishu good boy. dharvi అల్లరి పిల్ల.
పద, పడిపోతారు నాన్న, పడిపోతారు మెల్లగా. కన్నయ్య, నిషు తిన్నావా? రైస్ అంతా తినేసావా? తిన్నావా లేదా? పడతారు పడతారు. ఇట్లా టర్న్ అవ్వు ఒకసారి, పడతారు. చెప్పు dharvi, ఎక్కడికి వెళ్ళాడు ఆ డాడీ? డాడీ ఆఫీస్కి వెళ్ళాడు, మళ్ళీ వస్తాడు డాడీ అంట. అన్నకు చెప్తున్నావా? అన్నకు తెలీదా? అవేం లేదులే నాన్న రైస్. ఎంత చక్కగా పెట్టించుకుంటున్నావు బంగారు తల్లి. తుడిపేసుకోకూడదు ఇది, ఓకేనా?
ఎంతసేపు అయిపోతుంది?
ఇది తొందరగానే వస్తుంది నాన్న. నేను డాడీ గ్రీన్ కలర్ మెహందీ తీసుకురమ్మంటే, నార్మల్ మెహందీ తీసుకురమ్మంటే పారాని తీసుకొని వచ్చాడు.
పారాని అంటే
అందుకనే నేను వెళ్తాను. ఇది ఆకుతో చేసింది కాదు నాన్న, ఇది కుంకుమ అవి చేసింది. ఇవి ఎక్కువ రోజులు ఉండదు, పోతుంది. ఇది మమ్మీ ఎప్పుడు పెట్టుకోలేదు.
మళ్ళీ పెట్టుకోవచ్చు కదా సేమ్ వేలో. మళ్ళీ అది పారాని మళ్ళీ పెట్టుకోవచ్చు కదా అని చెప్తాను.
బుజ్జి చేతులకి
పెద్ద పెద్ద పెద్దది
బుజ్జి మెహందీ పెట్టుకుంటున్నావు dharvi, రెడ్గా వస్తుంది మా అమ్మకి కదా రాజు.
పెద్ద. అమ్మ అది వచ్చేసి ఒక మయోనిస్ లాగుంది.
మయోనిస్ లాగా ఉందా? ఏది రెడ్ మయోనిస్ లాగా ఉందా?
మయోనిస్ లాగా.
ఓ సారీ.
ఓ
నిషు బిన్న టిష్యూ తీసుకురా.
చెప్పలేను
పాపం సారీ నాన్న, పడిపోయింది రెడ్గా. సరే It's okay.
కదా.
మళ్ళీ
ఏ అది బాగాలేదు నాకు.
ఇంకో హ్యాండ్ కూడా పెడతాను కదా నాన్న, పెడతాను. ఇంత చక్కగా పెట్టించుకుంటున్నావే పిచ్చమ్మా బుజ్జి కన్నయ్య.
Look. Completion కుక్కం.
మెహందీ, కుంకుమ కాదు మెహందీ, పారాని. యాక్చువల్లీ ఇది గుడ్ లేదు ఆర్వికి, ఏమి యాడ్ ఆన్ లేదు కాబట్టి. కానీ మెహందీ ఆకు ఇంకా మంచిది నాన్న చాలా.
అమ్మా అది ఇంకొకరు చూపిస్తాను.
చెప్పు. లేదు ఈ పాప బాగా పెడితే కదా స్టిఫ్గా పట్టేసుకుంటుంది. కానీ గుడ్ నాన్న, ఈ మాత్రం పెట్టించుకుంటున్నావు. చాలామంది పెట్టించుకోరు అసలుకి పిల్లలు.
Super Dharvi నువ్వు, బుజ్జి Dharvi super రా నువ్వు.
అమ్మ ఇంకా పెట్టు మెహందీ అక్కడ.
అవసరం లేదు, అది బాగా రెడ్గా అయిపోతుంది. మనం ఏం పెట్టాలి చూడు, కానీ త్వరగా కూడా పోతుంది.
ఎప్పుడు పోతుంది?
ఏమో వన్ డే ఉంటుందేమో మరి తెలియదు నాకు కూడా. నేను ఎప్పుడు పెట్టుకోలేదు నిషు ఇది. మమ్మీ ఓన్లీ కోన్ మాత్రమే పెట్టుకుంది, ఆకు మాత్రమే. ఆకు అంటే అది కోన్లో ఉండేది, గ్రీన్ కలర్గా ఉంటుంది కదా, అది పెట్టుకునేది. వావ్ చూడు ఎంత బాగుందో చూడు, ఇక్కడ చూడు బాగుందా? బాగుందా నాన్న? చూపించు. బాగుందా కన్నా? Dharvi బాగుందా? గుడ్. చూడు ఎలా అయిపోయిందో. సెల్లు చూస్తే ఇట్లా అయిపోతుంది బ్లాక్గా.
Between the ball and the bat It's normally split today, actually.
నువ్వు ఈ రోజంతా Mobile చూడకు, tab కూడా చూడకు, ఓకేనా?
You normally get a bit of blur either side of them. They're always just damage the skin.
పోతుంది ఇదంతా, okay?
You can't see down.
మళ్ళీ రేపు కూడా Mobile కానీ tab కానీ చూస్తే మళ్ళీ ఇట్లా బ్లాక్గా అయిపోతుంది, చూడకూడదు, ఓకే?
It's right 4 minutes until tea, so might get one more over in.
ఓకేనా? చూడవు కదా, ఇంకా
England players having a drink.
చూడవు కదా, చూస్తావా చూడవా?
It's just important that we're not halfway through the overs of the day.
ఇంకా సెల్లు చూడవు, చూడకూడదు, ఓకే? చూడు ఎంత బ్లాక్ అయిపోయిందో. మళ్ళీ ఐస్ కూడా ఇవి ఉన్నాయి కదా, అవి కూడా బయటకు వచ్చి పగిలిపోతాయి.
25 overs left in the day. Due to play 90. Not sure we will.
అర్థమైందా? Understood?
Tea for the innings change.
చూడకూడదు ఇంకా, ఓకేనా? ఓకేనా?
Okay.
ఇదంతా ఇంక ఈరోజంతా చూడొద్దు, ఈ బ్లాక్నెస్ పోతుంది, ఓకేనా?
Watching tune on overs bowled in a day, playing yesterday, I bet come a few boxing <laughs> Oh, Mel, absolutely.
mummy ఇప్పుడు ఇక్కడ injection వేసింది కదా, okay? ఇంకా చూడొద్దు, అది పోతుంది, okay?
Honestly, when you're playing, it's just not on your mind.
రేపు కూడా ఇంకా Mobile చూసావనుకో, ఈ కళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ బయటకు వచ్చేసి పగిలిపోతాయి, అర్థమైందా?
It's not the forefront of your mind. You're focusing on field changes and what you're looking at, quick get a drink on board, all that sort of thing.
Mobile చూడకూడదు, tab చూడకూడదు, ఏమి చూడకూడదు, only playing, okay?
And when you watch it, I think I said with the game about 10 times today.
Understood?
Looking at the umpires, what the
Understood? Okay. భయంగా ఉందా నీకు?
Plenty
చూసావా మరి అట్లనే అయిపోతుంది, చూసావా?
is the funny umpire.
Mama,
వద్దా మిర్రర్? వద్దా? వద్దా మిర్రరు?
Papa, TV, Epic, TV, Papa,
ట్యాబా? Mobile?
Mobile,
ఇంకా daddy mobile, mummy mobile,
Daddy mobile, Mommy mobile, ఇంకా
హ్మ్.
Laptop
Lucky.
Very dangerous. చూడకండి అని చెప్పు.
చూడకండి.
ఓకే, చూడకండి ఫ్రెండ్స్ అంట. ఓకే, నేను కూడా చూడను. చూడు నా ఐస్ ఎలా అయిపోయినాయో అని చెప్పు. చూడు బూబు అయిపోయినాయి dharvi ఐస్కి. ఇంకా మీరు చూడకండి, నేను చూడను అని చెప్పు. చూడకు, ఇంకా నువ్వు కూడా చూడకు, తగ్గిపోతుంది. ఓకేనా? Okay baby, say okay.
Okay.
Okay చెప్పు. Very very dangerous. Okay, no no, చూడకండి.